పై మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రెడ్డి విరుచుకుపడ్డారు. మల్లారెడ్డి కుటుంబం విద్య, వైద్యం, రాజకీయం పేరుతో కోట్లు దండుకుంటుందని ఆరోపించారు. మల్లారెడ్డి యూనివర్సిటీలో చదువుతున్న విద్యార్థులకు అన్యాయం జరిగితే ఊరుకునే ప్రసక్తే లేదన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో మల్లారెడ్డి దోచుకుని దాచుకున్న ప్రతి పైసాను బయటకు తెప్పిస్తామన్నారు. మల్లారెడ్డి భూ కబ్జాలపై పోరాడతామన్నారు.
సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. అంటే ఇన్ని రోజులు వాళ్ళ తీరు మీకు తెలుసు, నేను వాళ్ళ గురించి పెద్దగా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఐదు రోజుల నుంచి మరి విద్యార్థులు మెదక్ నుంచి కానివ్వండి, మల్కాజ్గిరి నుంచి కానివ్వండి, తెలంగాణ రాష్ట్రం నుంచి కానివ్వండి, మా ఇంటి దగ్గరకు వచ్చి తిరిగిపోతా ఉన్నారు. పేరెంట్స్ వచ్చిపోతా ఉన్నారు. అంటే పేరెంట్స్ వస్తే మేము రావద్దా అండి? కనీసం పేరెంట్స్ స్టూడెంట్స్ వస్తే వాళ్ళని బౌన్సర్లు పెట్టి నూకిస్తా ఉన్నారు. వాళ్ళు రౌడీజం చేసుకుంటూ, వాళ్ళు కుట్ర చేసుకుంటూ మమ్మల్ని అంటా ఉన్నారు. అంటే ఇదంతా కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. మాకు కూడా ఎట్లా హ్యాండిల్ చేయాలో తెలుసు, ఏ విధంగా చేయాలో తెలుసు. ఇన్ని రోజులు మేము ఏం చేయలే. కానీ ఇప్పుడు మీరు ఏదైతే ఫారెస్ట్ ల్యాండ్స్ ఎంక్రోచ్ చేసినారో, మీరు ఏదైతే గవర్నమెంట్ ల్యాండ్స్ ఎంక్రోచ్ చేసినారో, మీరు ఏదైతే ఎఫ్టీఎల్ ల్యాండ్స్ ఎంక్రోచ్ చేసినారో, ప్రతి దాని వెంట కూడా పడతాము. వాళ్ళు ఎట్లా మాట్లాడుతా ఉన్నారంటే, వాళ్ళు చేస్తే వ్యాపారం, మేం చేస్తే వ్యభిచారం అన్నట్టు మరి వాళ్ళ వాళ్ళ తీరు ఉంది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. ఇవాళ మా పిల్లల పరిస్థితి ఎంత ఘోరంగా.